మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కొన్ని రోజులుగా చేస్తున్న కామెంట్లు చూస్తూ ఉంటే ఆయనకు కూడా సీటు దక్కడం కష్టమేనని అనిపిస్తోంది. ఆయనకి తన సీటు రాదని తెలిసిన తర్వాతే వాయిస్ మారినట్టు స్పష్టంగా కనిపిస్తోంది. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో తాను ఉంటున్న పార్టీ మీద, ప్రభుత్వం మీద నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉన్నారంటే దాదాపు అదే అభిప్రాయానికి ఆయన సన్నిహితులు, ప్రజలు కూడా వచ్చారు. అయితే ఇంకా పార్టీ నుంచి అధికారిక ప్రకటన వెలువడకపోవడంతో కొంత సంయమనం పాటిస్తున్నట్టు కనిపిస్తున్నా ఆయన మాటలు చూస్తుంటే త్వరలోనే ఆయన కూడా వైసీపీ పార్టీకి రామ్ రామ్ చేసినట్లే కనిపిస్తోంది. వసంత కృష్ణప్రసాద్ గత ఎన్నికల్లో మైలవరం నుంచి వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించారు. అది అప్పటి వరకు ఓటమి ఎరగని దేవినేని ఉమాని ఓడించి వసంత ఒక రకంగా కృష్ణా జిల్లా వైసీపీలో హీరోగా నిలిచారు. వసంత కృష్ణప్రసాద్ రాజకీయ కుటుంబ నేపథ్యమే. దేవినేని ఫ్యామిలీతో మొదటి నుంచి తలపడుతున్న చాలా రోజుల తర్వాత గెలుపు దక్కింది. నందిగామ సెంటర్గా రాజకీయాలు చేసిన రెండు కుటుంబాలకి అది ఎస్సీ నియోజకవర్గంగా మారడంతో మైలవరానికి షిఫ్ట్ అయ్యారు. కమ్మ సామాజిక వర్గ నేతగా వసంత కృష్ణప్రసాద్ ఆర్థికంగా కూడా బలమైన నేత. అయినా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ స్థిరపడ్డారు. మొదటి నుంచి కాంగ్రెస్తోనూ తర్వాత వైసీపీతోనూ సంబంధాలు నెరుపుతూ వచ్చారు. మధ్యలో tdp కి వెళ్ళినా గత ఎన్నికల ముందు వసంత వైసీపీలోకి చేరి మైలవరం టికెట్ను సాధించుకోగలిగారు. చివరికి నెగ్గారు. అయితే మైలవరం ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి జోగి రమేష్కి వసంతకి మధ్య విభేదాలు తలెత్తాయి. మైలవరంలో తన మనుషులకే పదవుల్ని జోగి రమేష్ ఇప్పించుకోవడంతో ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగింది. అధినాయకత్వం పలుమార్లు ఇరువురిని పిలిచి పంచాయతీ చేసింది. అయినా చేతులు కలవలేదు. మనస్ఫూర్తిగా ఇద్దరు మాట్లాడుకుందే లేదు, కలిసి పనిచేసిందే లేదు. 2014 ఎన్నికల్లో మైలవరం నుంచి పోటీ చేసి ఓటమి పాలైన జోగి రమేష్ తన నియోజకవర్గంలో జోక్యం చేసుకోవడం ఏంటన్న వసంత ప్రశ్నకి హైకమాండ్ నుంచి సరైన సమాధానం రాకపోవడంతో ఆయనలో అసంతృప్తి మొదలైంది. మంత్రి జోగి రమేష్ కూడా పెడ నుంచి పెనమలూరు మార్చారు. అయితే అక్కడ పరిస్థితులు బాగాలేకపోవడంతో జోగి రమేష్ని మైలవరానికి తీసుకొచ్చే ప్రతిపాదన కూడా పార్టీలో ఉంది. దీంతో పాటు పలుమార్లు వసంత కృష్ణప్రసాద్ సీఎంఓకి వెళ్ళి వచ్చారు. అయితే తాజాగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలను చూస్తే పార్టీ ఆయనకి సీట్ ఇచ్చేది లేదని అర్థమవుతుంది. వచ్చే నెల 4, 5 తేదీల్లో తన మీడియా సమావేశం పెట్టి మాట్లాడతానని చెప్పిన వసంత సంక్షేమ పథకాలను అమలు చేయడం వల్ల అభివృద్ధి చేయడానికి నిధులు లేవని అన్నారు. ప్రజలు తమకి పథకాలు కాదని అభివృద్ధి కోరుకుంటున్నారని ఆయన అనడంతో త్వరలోనే ఆయన పార్టీకి రాజీనామా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.